ఫేజ్ టూ కూడా సుజావుగా వస్తుంది దీనివల్ల త్రీ ఎంటీపీఏ కెపాసిటీతో ముందుకు పోవాలనుకుంటున్నాం మూడు వేలు మూడు వేలు మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి మొన్నే జిందాలతో మాట్లాడా నేను ఒకటే చెప్పాను ఇంకా ఏమాత్రం కూడా డిలే కాకుండా జూన్ పన్నెండో తారీఖుకి ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది అంత లోపలనే మీరు ప్రారంభించండి అవసరం అయితే నేను కూడా వచ్చి కొబ్బ కొబ్బరికాయ కొడతాను తప్ప మళ్ళీ ఫౌండేషన్ అయ్యను మళ్ళీ నేనే వచ్చి ఇనాగరేషన్ చేస్తాను ప్రారంభం చేస్తానని చాలా స్పష్టంగా చెప్పాం అది మన యొక్క పట్టుదల ఈ రాష్ట్రానికి కొన్ని వనరులు ఉన్నాయి ఆ వనరులు ఉపయోగించుకొని మనం అభివృద్ధిలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది మన మీద ఒక నమ్మకం ఉంది దేశంలోనే ఒక సంవత్సరంలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు రాలేదు మొన్నటి వరకు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడాం ఇప్పుడు నేను మాట్లాడేది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నా ఎమ్మెల్యేలకు కూడా చెప్పాను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టాలి అక్కడ ఇండస్ట్రీస్ ని ప్రమోట్ చేయాలి ప్రతి ఒక్క ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలి ఇన్నోవేషన్ హబ్బు పెడుతున్నాం అమరావతిలో హెడ్ క్వార్టర్ ఉంటుంది విశాఖపట్నం రాజమండ్రి విజయవాడ తిరుపతి అనంతపూర్ కేంద్రాలుగా ఐదు హబ్బులు ఉంటాయి ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ఒక ద్వేయంగా పెట్టుకొని ముందుకు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో రోడ్లు మీరు చూశారు మొత్తం గుంతలు చేసి రోడ్లన్నీ అధ్వానం చేస్తే నేను ఒకే మాట చెప్పా తెలుగుదేశం వస్తానని రోడ్లు బాగా చేస్తామని చెప్పి ఒకేసారి పార్ట్ హోల్ ఫ్రీ రోడ్స్ చేసిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఏం తమ్ముళ్ళలో రోడ్లు బాగున్నాయా లేదా ఇంప్రూవ్ అయినాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా రోడ్లన్నీ గుంతలతో వేస్తే ఈరోజు రోడ్లు బాగా చేశాం నేను ఒకటి హామీ ఇస్తున్నా అండ్ బి రోడ్స్ కి ప్రాబ్లం లేదు వినూత్నంగా ఆలోచిస్తున్నా వన్ ఆఫ్ ది బెస్ట్ లాజిస్టిక్ హబ్ గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు నేషనల్ హైవేస్ పైన ఖర్చు పెడుతున్నాం దగ్గర దగ్గర తొంభై వేల కోట్ల రూపాయలు రైల్వేస్ మీద ఖర్చు పెడుతున్నాం ఆర్ఎన్బి రోడ్స్ ని పూర్తిగా ఇచ్చేస్తాం తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా మనం చేసి టూరిజానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం భవిష్యత్తు అంతా కూడా టూరిజమే నేను ఎప్పుడో మాట్లాడా ఆల్ ఓవర్ కమ్యూనిజం లేదు క్యాపిటలిజం లేదు సోషలిజం లేదు రాబోయే రోజుల్లో ఉండబోయేది ఒకే ఇజం అది టూరిజం అని ఎప్పుడో చెప్పా టూరిజం వల్ల ఉపాధి కలుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా ఈజీగా ఉద్యోగాలు వచ్చే అవకాశం వస్తుంది అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో హోటల్ ఇండస్ట్రీ ఎక్కువ రావాలని ఇక్కడే గండికోట ఉంది గండికోట వన్ ఆఫ్ ది మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ ప్రపంచంలోనే టాప్ టెన్ బ్యూటిఫుల్ ప్లేసుల్లో గండిపేట ఒకటి అంత మునుపు అభివృద్ధి ప్రారంభించాం మళ్ళీ ఆగిపోయింది నేను ఒకటే మీ అందరికా మీ ఇస్తున్నా గండిపేటని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి మోస్ట్ ఇంపార్టెంట్ పర్యాటక కేంద్రంగా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం ఎయిర్పోర్ట్ ఉంది గండికోట మంచి సీనరిక్ ప్లేస్ ఉంది పక్కనే శ్రీశైలం ఉంది పక్కనే ఒంటిమిట్ట ఉంది ఇవన్నీ అభివృద్ధి చేయడం పెద్ద కష్టం కాదని కూడా మే అందరికీ తెలియజేస్తున్నా అదే మరిగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇంకోపక్క గండి పేటలో గండి కోటలో నేను ఒక ఆమె ఇచ్చాను అక్కడికి వెళ్ళినప్పుడు అపోజిషన్ లో ఉంటే కృష్ణ దేవరాయలు స్టాచ్యూ